కురుబలకు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం కర్నూలు పార్లమెంటు స్థానాన్ని కల్పించినందుకు కురుబల కుల సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. కర్నూలు పార్లమెంటు అభ్యర్థిగా కురుబ సామాజిక వర్గానికి చెందిన పంచలింగాల నాగరాజును ఎంపిక చేయడంతో వారు తెలుగుదేశం పార్టీకి కురుబలు అందరూ కూడా అండగా ఉండి ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలను గెలిపించి చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇస్తామని కురుబ సంఘాల నాయకులు తెలిపారు. వైసీపీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డికి కురుబ సంఘాల తరపున వినతి పత్రమిస్తే తమను అవహేళనగా మాట్లాడారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర బీసీ కులాల సహకారంతో కర్నూలు పార్లమెంటు స్థానాన్ని భారీ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతగా ఇస్తామని వారు తెలిపారు. కర్నూలులో అన్ని కులాలకు సమన్యాయం చేసిన అధినేత చంద్రబాబు నాయుడుకి వారు అభినందనలు తెలిపారు.
కురువలకి ఒక పార్లమెంటు స్థానాన్ని కేటాయిస్తామని చెప్పి చాలా రోజుల నుంచి మాకు ఈ మాట చెప్తున్నారు. ఆయన జిల్లాలో ఉన్నటువంటి సంబంధాలు అయితేనేమి, ఆయన యొక్క సౌమ్యుడోని గుర్తించి ఈరోజు ఆయనకి సీటు కేటాయించడం చాలా ఆనందకరం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వైసీపీ గవర్నమెంటు కురువలకి అంటే ఇప్పుడు ఆల్రెడీగా వాళ్ళు వచ్చేసి సర్వే కూడా చేశారు, కులగణన చేశారు. కులగణన చేసి కురువలు అత్యధికంగా ఉండరని తెలిసి కూడా కురువలు ఎక్కువ శాతం నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అంటుపెట్టుకున్నారనే ఉద్దేశంతో ఒక దుర్మార్గమైన చర్యతో కురువలకు ఎటువంటి ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ కేటాయించకుండా ఒక కేవలము ఈరోజు ఓట్ బ్యాంకు ఉద్దేశం దృష్టిలో పెట్టుకొని కర్నూలు మేయర్ సీట్ని ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అంటే ఎంతవరకు అంటే కురువల్ని మభ్యపెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు మాకు గుర్తించి మాకు సీటు కేటాయించడం చాలా ఆనందకరం.
మరి కర్నూలు పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు తాలూకాల్లో మా కురువ సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నారు. మరి మా కురువ సామాజిక వర్గంతో పాటు బీసీ ఓటర్లు మరి కర్నూలు పార్లమెంట్లో అత్యధికంగా ఉన్నాయి. మరి అందరినీ మేము కలుపుకొని మా కురువ సామాజిక వర్గం ద్వారానే మరి పంచలింగాల బస్తిపాటి నాగరాజు గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ మీడియా సమావేశం.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు మా జేఏసీ సభ్యులపై వినతి పత్రం ఇస్తే మీరు తక్కువ జనాభా ఉన్నారు కాబట్టి మీకు అవకాశం లేదు అని చెప్పేసి ముఖం మీద చెప్పడం ఆయన నీచమైనటువంటి రాజకీయ విధానానికి చిత్తశుద్ధి ఎంతవరకు ఉందో దాన్ని బట్టి చెప్పొద్దు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వేరే ఉద్దేశం కాదు, కుర్వ సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వకుండా, గుర్తింపుని ఇవ్వకుండా అణగదొక్కడానికి కేవలం ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి మాత్రమే మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప కుర్వ సామాజిక వర్గాన్ని గుర్తించేటువంటి పరిస్థితిలో మీరు లేరన్నటువంటి విషయం మాకు స్పష్టంగా స్పష్టతగా కనిపిస్తూ ఉంది. అందుకే.
గౌడ సామాజిక వర్గానికి కె శ్యాంబాబు అయితేమి, అదేవిధంగా బోయ సామాజిక వర్గానికి రాఘవేంద్ర రెడ్డి రాఘవేంద్ర రెడ్డి అయితేనేమి, వైశ్య కులానికి చెందిన టీజీ భరత్ గారు అయితేనేమి, అదేవిధంగా రెడ్డి.